ఓం శాంతి. ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టాము. ఫిబ్రవరి మాసం చాలా ప్రియమైన మాసము. ఎందుకంటే మన యొక్క మరియు బాబా యొక్క అందరి యొక్క జయంతి ఉత్సవము, శివ జయంతి ఉత్సవాన్ని మనం జరుపుకునేటువంటి ఈ మాసము. మరి రోజు మధువనం నుండి రతన్మోని దాది గారి పత్ర పుష్పం మనందరి కోసం వచ్చింది. అది మొదట మనం ఇప్పుడు విందాము. ఏకత మరియు ఏకాగ్రత కే సాథ్ బాహ్యముఖత కే సర్వ ఆకర్షణోं से ముక్త ఏకాంత ప్రియ బనో. ఏకత మరియు ఏకాగ్రతతో పాటు బాహ్యముఖత యొక్క సర్వ ఆకర్షణల నుండి ముక్తులుగా ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఇదే ఈ మాసం యొక్క అవ్యక్త ఇషారా యొక్క థీమ్ కూడా. సో దీని గురించి దాది ఏమంటున్నారంటే, परम प्यारे अव्यक्त मूर्त माता पिता बाप दादा के अति स्नेही, सदा समाने की शक्ति द्वारा एकमत का वातावरण बनाने वाले दृष्टांत स्वरूप निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सभी परमात्मा न्यूरे रतन ब्राह्मण कुलभूषण भाई बहनों प्रति ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार हो. పరమ ప్రియులైనటువంటి అవ్యక్తమూర్తి మాతపిత బాప్దాదా యొక్క అతి స్నేహులు సదా ఇముడ్చుకునే శక్తి ద్వారా ఐకమత్యం యొక్క వాతావరణాన్ని తయారు చేసేటువంటి దృష్టాంత స్వరూపంగా, అంటే ఎగ్జాంపుల్గా అయ్యేటువంటి టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశాలలో ఉండేటువంటి అందరూ పరమాత్మ అల్లారు ముద్దు పిల్లలు, లేదు కళ్ళల్లో ఉన్నటువంటి కనుపాపలు, కనురత్నాలు, బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యల పట్ల ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి మధురమైన స్మృతిని స్వీకరించగలరు. बात समाचार, जनवरी मास में सभी ने बहुत अच्छी तपस्या की है। हर एक ने ब्रह्मा बाप समान संपन्न और संपूर्ण बनने का लक्ष्य रख प्रकृति सहित पूरे विश्व को शांति और शक्ति की सकाश देने की सेवा भी की है। తర్వాత సమాచారం ఏంటంటే, జనవరి మాసంలో అందరూ కూడా చాలా ప్రేమతో చాలా మంచిగా తపస్సు చేశారు. ప్రతి ఒక్కరూ బ్రహ్మబాబా సమానంగా సంపన్నంగా మరియు సంపూర్ణంగా అయ్యేటువంటి లక్ష్యాన్ని పెట్టుకుని ప్రకృతి సహితంగా పూర్తి విశ్వాన్ని శాంతి మరియు శక్తి యొక్క సకాష్ ఇచ్చేటువంటి సేవ కూడా చేశారు మొత్తం విశ్వానికి. వర్తమాన్ समय प्रमाण अभी मन बुद्धि की एकाग्रता द्वारा मनसा को शक्तिशाली बनाए, मनसा द्वारा विश्व कल्याण की बेहद सेवा करनी है।
వర్తమాన సమయం అనుసారంగా ఇప్పుడు ఏం సేవ చేయాలి? సకాషిచ్చే సేవ ఇన్ని రోజులు జనవరి మాసంలో చేసాము. ఇప్పుడు వర్తమాన సమయ ప్రమాణంగా మనస్సు మరియు బుద్ధి యొక్క ఏకాగ్రత ద్వారా మనస్సుని శక్తిశాలిగా తయారు చేసుకుని మనస్సు ద్వారా విశ్వ కళ్యాణం యొక్క బేహద్ సేవ చేయాలి. बाबा कहते बच्चे, किसी भी सेवा में सफलता का आधार आप बच्चों की एकता और एकाग्रता है. బాప్దాదా ఏమంటారంటే, పిల్లలు ఏ సేవలో అయినా సఫలత పొందటానికి ఆధారం ఏంటంటే మీ పిల్లల యొక్క ఐక్యత మరియు ఏకాగ్రత. ఇదే సేవలో సఫలతకు సాధనము. अब भिन्नता को समाते हुए आपस में एकता से एक दो के समीप आना है. ఇప్పుడు భిన్నత్వాన్ని ఇముడు చేసుకుని మరి పరస్పరంలో ఏకతతో ఒకరికొకరు పరస్పరం సమీపంగా రండి. एकमत का वातावरण बनाना है, इसके लिए समाने की शक्ति धारण करो. ఐకమత్యము, ఏకత యొక్క వాతావరణాన్ని తయారు చేయాలి. దీనికోసం ఇముడ్చుకునే శక్తిని ధారణ చేయండి. आपके ब्राह्मण परिवार की विशेषता है अनेक होते भी एक, क्योंकि यह एकता का वाइब्रेशन ही सारे विश्व में एक धर्म एक राज्य की स्थापना करेगा. మీ యొక్క బ్రాహ్మణ పరివారం యొక్క విశేషతని అనేకంగా ఉంటూ కూడా ఒకటిగా ఉండటం. ఎందుకంటే ఈ ఏకత యొక్క వైబ్రేషన్సే మొత్తం విశ్వంలో ఒకే ధర్మము ఒకే రాజ్యం యొక్క స్థాపన చేస్తాయి. ఈ ఏకత వైబ్రేషన్స్ సంగమయుగంలోవి, సత్యుగంలో ఒకే ధర్మము ఒకే రాజ్యం యొక్క స్థాపన చేసేవి. मीठे बाबा का विशेष इशारा है, बच्चे अब एकांतवासी అంతర్ముఖి బనో. మధురమైన బాబా యొక్క సైగ మన పిల్లలందరి కోసం ఇప్పుడేంటి? మధురమైన పిల్లలు ఇప్పుడు ఏకాంతవాసులుగా అంతర్ముఖులుగా అవ్వండి. ఏంటి సైగ బాబా మనకు చేస్తుండేది? ఏకాంతవాసి అంతర్ముఖిగా అవ్వండి. कई बच्चों को एकांत पसंद नहीं आता। संगठन में रहना, हंसना, बोलना ज़्यादा पसंद आता है. సంఘటనలో ఉండటము, లేదు నవ్వటము, మాట్లాడటము ఇవే చాలామందికి పిల్లలకి ప్రియం అనిపిస్తున్నాయి. ఏకాంతంలో ఉండటం ప్రియం అనిపించటం లేదు. यही बाह्य मुखता है, लेकिन अभी समय ऐसा आ रहा है जो सर्व आकर्षणों के वाइब्रेशन से अंतर्मुख बनने का अभ्यास ही काम में आएगा, क्योंकि अभी वानप्रस्थ अवस्था में जाने का समय है. ఇది బాహ్యముఖత, నవ్వటము, అరవటము, లేదు ఎక్కువగా మాట్లాడటము, గట్టిగా మాట్లాడటము, ఇవన్నీ బాహ్యముఖత. ఇది బాహ్యముఖత. కానీ ఇప్పుడు సమయము ఎలాంటిది వస్తుందంటే సర్వ ఆకర్షణల యొక్క వైబ్రేషన్స్ నుండి అంతర్ముఖులుగా అయ్యేటువంటి అభ్యాసమే మీకు పనికొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వానప్రస్థ అవస్థలో వెళ్ళేటువంటి సమయము. వానప్రస్థి సదా ఏకాంత और సుమిరణ్ మే రహతే హై. వానప్రస్థులు సదా ఏకాంతంలో మరియు స్మరణ చేస్తూ ఉంటారు. तो आप सब बेहद के वानप्रस्थी बच्चे सदा एक के अंत में अर्थात निरंतर एकांत में स्मृति स्वरूप रहो। जितना सेवा की हलचल में आते हो उतना बिल्कुल अंडरग्राउंड जाने का अभ्यास करो। మరి బాబా అంటున్నారు, ఇప్పుడు అందరూ బేహద్ వానప్రస్థి పిల్లలు సదా ఒకరి యొక్క అంతంలో అంటే శివబాబా యొక్క స్మృతిలోనే అంటే నిరంతరము ఏకాంతంలో స్మృతి స్వరూపంగా ఉండండి. ఎంత సేవ యొక్క అలజడిలో వస్తారో అంతే బిల్కుల్ అండర్ గ్రౌండ్ అంటే లోపల వెళ్ళి అంతర్ముఖిగా అయ్యే సమయం ఉంది, అభ్యాసం కావాలి. జబ్ भी समय मिले इकट्ठा एक घंटा व आधा घंटा, समय नहीं भी मिलता तो बीच बीच में समय निकाल 5 मिनट भी सागर के तले में चले जाओ। इससे संकल्पों पर ब्रेक लगा सकेंगे, फिर वाणी में आना अच्छा नहीं लगेगा। మరి బాబా అన్నారు కదా ఇంతకుముందు, చాలామందికి బాహ్యముఖతలో ఉండటమే ఇష్టము, ఏకాంతంలో వెళ్ళి ఏకకే అంతమే చలేజానా, ఒకరి బాబా యొక్క స్మృతిలో లీనం అవ్వటము, ఇవన్నీ ఈ అభ్యాసాలు కావాలి అని అన్నారు కదా. సో బాబా అంటున్నారు, ఎప్పుడు సమయం లభిస్తే పరస్పరంలో అందరూ కూర్చొని ఒక గంట కానీ అరగంట సమయం తీసి, ఒకవేళ టైం దొరకలేదనుకోండి మధ్య మధ్యలో 5 నిమిషాలైనా తీసి సాగరం లోతుల్లోకి వెళ్ళండి. శివబాబా సాగరుడు కదా, సో బాబా యొక్క సాగరం లోతుల్లోకి వెళ్ళండి. దీంతో సంకల్పాలని బ్రేక్ ఎలా చేయాలి, లేదు బ్రేక్ ఎలా వేయాలి అనేది సంకల్పాలని తెలుస్తుంది. ఆ తర్వాత మాటల్లోకి రావడం మంచిగా అనిపించదు. సంకల్పాలు ఎక్కువ నడుస్తుంటే మాటల్లో కూడా ఎక్కువ వస్తారు. ఒకవేళ సంకల్పానికి బ్రేక్ వేసామనుకోండి, అప్పుడు మాటల్లో రావడం మంచిగా అనిపించదు. बाप दादा अब यही चाहते हैं कि मेरा हर बच्चा एक रस श्रेष्ठ स्थिति के आसनधारी, एकांतवासी, अशरीरी, एकता स्थापक, एकनमी इकोनॉमी का अवतार, एक का प्रिय बन एकांत प्रिय बने। तो बोलो, ऐसा ही अटेंशन रख तीव्र पुरुषार्थ कर रहे हो ना। మరి దాది అంటున్నారు, బాప్ దాదా ఇప్పుడు ఇదే కోరుకుంటున్నారు, నా యొక్క ప్రతి బిడ్డ ఏకరస శ్రేష్ఠ స్థితి యొక్క ఆసనధారిగా, ఏకాంతవాసిగా, అశరీరి, ఐకమత్యం యొక్క స్థాపన చేసేవారు, ఏకనమి ఎకానమిక అవతార్, పొదుపు యొక్క అవతారము మరియు ఒకే బాబా స్మృతి యొక్క అవతారంగా అయి ఒక్కరికి ప్రియంగా అయి ఏకాంత ప్రియులుగా కండి. కాబట్టి చెప్పండి, ఇలాంటి అటెన్షన్ని పెట్టుకొని తీవ్ర పురుషార్థాన్ని చేస్తున్నారు కదా.
समय प्रमाण बाबा के हर ब्राह्मण बच्चे के पास अब श्रेष्ठ स्थिति का मॉडल होना चाहिए. సమయం అనుసారంగా ఇప్పుడు బాబా దగ్గర ప్రతి బ్రాహ్మణ బిడ్డ యొక్క శ్రేష్ఠ స్థితి యొక్క మోడల్ తయారు కావాలి. స్థితి ద్వారా ही సేవ करने से సఫలత మిల్ती है. స్థితి ద్వారా సేవ చేయటంలో సఫలత లభిస్తుంది. तो अभी परमात्मा अवतरण का यादगार दिवस महाशिवरात्रि का पावन पर्व चारों ओर खूब धूमधाम से मनाना है. కాబట్టి స్థితి ద్వారా సేవ చేయడంతోనే సఫలత లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు పరమాత్మ అవతరణ యొక్క స్మృతి అర్థము యాదగార్ దివస్, ఈ స్మృతి యొక్క రోజు ఏంటది? మహాశివరాత్రి యొక్క పావన పర్వము నలువైపులా చాలా పెద్ద ఎత్తున, చాలా గొప్ప ఎత్తున మీరు జరుపుకోవాలి. सभी को इन एडवांस शिव जयंती सो स्वर्णिम युग जयंती की बहुत बहुत बधाई मुबारक. అందరికీ కూడా ఇన్ అడ్వాన్స్ శివ జయంతి మరియు స్వర్ణిమ యుగం యొక్క జయంతి యొక్క చాలా చాలా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. मधुबन में तो ब्राह्मण परिवार की बहुत अच्छी रिमझिम चल रही है. మరి ఈ సమయంలో సీజన్ నడుస్తుంది, బాప్దాదా యొక్క మిలనాల సీజన్. కాబట్టి నలువైపులా బ్రాహ్మణ పరివారం యొక్క చాలా మంచి అంటే మెరుపు కనిపిస్తుంది అన్ని చోట్ల. देश विदेश के बाबा के अनेक अनेक बच्चे अपने मधुबन घर में आकर खूब रिफ्रेश हो रहे हैं. దేశ విదేశాల నుండి బాబా యొక్క అనేక అనేక పిల్లలు తమ మధుబన్ ఇంట్లో విచ్చేసి చాలా బాగా రిఫ్రెష్ అయ్యి ఆనందంగా వెళ్తున్నారు. అచ్చా సభీ కో యాద్ ఈశ్వరీయ సేవా మే బీకే రతన్ మోహిని దాదీజీ. కాబట్టి అందరికీ బాబా యొక్క మరియు మధువనం యొక్క స్మృతులు ఈశ్వరీయ సేవలో రతన్ మోహిని దాది గారు. కాబట్టి ఈ మాసము ఏకాంత ప్రియులుగా అయ్యి ఐకమత్యంతో బాబా యొక్క స్మృతి లోపల లీనమయ్యే విధంగా పురుషార్థం చేయటమే ఈ మాసం యొక్క స్పెషల్ హోంవర్క్. అచ్చా, ఓం శాంతి.